బుద్ధిమంతుడు బంటి ఒక తెలివైన పిల్లవాడి కథ. కథ: ఒకప్పుడు ఓ చిన్న ఊరిలో బంటి అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు కానీ చాలా పేదవాడు. ఆయన తల్లిదండ్రులు రైతులు. బంటి స్కూల్కి వెళ్లే ముందు పొలంలో తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు గ్రామానికి రాజు వచ్చాడు. రాజు గ్రామస్తులకి ఒక పరీక్ష పెట్టాడు. ఎవరు అతనికి మంచి సలహా ఇస్తారో వారికి బహుమతి ఇస్తానన్నాడు. రాజు ప్రశ్న, నువ్వు మీ గ్రామానికి ఉపయోగపడేలా ఒక మంచి ఆలోచన చెప్పు. అందరూ పెద్దలు పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఎవరి మాటలు కూడా రాజుకి నచ్చలేదు. అప్పుడు బంటి ముందుకొచ్చి ఇలా అన్నాడు. మహారాజా, మా ఊర్లో నీళ్లు తక్కువ. మీరు మా ఊరికి ఒక చిన్న తడి చెరువు కట్టిస్తే ప్రతి ఇంటికి నీళ్లు అందుతాయి. రైతులు సాగు బాగా చేస్తారు. మీరు ఇచ్చిన చిన్న సహాయం వల్ల మొత్తం ఊరు ఎదుగుతుంది. రాజు ఆశ్చర్యపోయాడు. ఒక చిన్నవాడు ఇలా గొప్ప ఆలోచన చెప్పాడని మెచ్చాడు. వెంటనే ఆ గ్రామంలో చెరువు కట్టించాడు. గ్రామస్తులందరూ బంటిని ప్రశంసించారు. బంటి అందరికీ గుర్తుండిపోయేలా తన తెలివితేటలతో ఊరి అభివృద్ధికి సహాయపడ్డాడు.